Hi friends, welcome back to our channel. ఎన్నో పోషకాలు కలిగిన డ్రై ఫ్రూట్ లడ్డు అండి. పిల్లలకి పెద్దలకి చాలా హెల్దీ ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. హాఫ్ కప్పు వరకు బాదం పప్పుని, హాఫ్ కప్పు వరకు జీడిపప్పుని, అలాగే హాఫ్ కప్పు వరకు కిస్మిస్ల్ని యాడ్ చేసుకోండి. పిస్తాని కూడా వేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ని సన్నగా స్మాల్ పీసెస్గా ఈ విధంగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. 250 గ్రామ్స్ వరకు ఖర్జూరం అండి. విత్తనాలు తీసేసి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. స్వీట్నెస్కి తగ్గట్టుగా ఖర్జూరం అండి. మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి మెత్తగా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని మనం సన్నగా కట్ చేసిన బాదం పప్పు పలుకుల్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత జీడిపప్పు పలుకులను కూడా వేసి మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోండి సిమ్లో పెట్టేసుకొని. అలాగే సన్నగా కట్ చేసుకున్న కిస్మిస్లు కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. పావు కప్పు వరకు మెలన్ సీడ్స్ని, పావు కప్పు వరకు పంప్కిన్ సీడ్స్ని కూడా వేసుకొని అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని 2 లేదా 3 నిమిషాల పాటు మంచిగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మనం మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్న ఖర్జూరాన్ని కూడా యాడ్ చేసుకొని సాఫ్ట్ అయ్యే వరకు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకొని ఈ సాఫ్ట్గా ఉన్న ఖర్జూరంని డ్రై ఫ్రూట్స్ని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలను కూడా వేసుకోండి. స్టవ్ ఆపేసేయండి. వేడి మీదే గసగసాలు అనేవి ఫ్రై అవుతాయి మంచిగా. స్టవ్ ఆపేసి ప్లేట్లోకి తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం నెయ్యిని చేతికి అప్లై చేసుకుంటూ ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకోవాలండి. అంతేనండి, tasty dry fruit laddu ready. Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.